అందరికీ శుభోదయం అండి. ఈ రోజున వినాయక చవితి పండగ. అందరికీ మొట్టమొదటిగా వినాయక చవితి శుభాకాంక్షలు. మనం నిత్య పూజ చేసుకునే మందిరంలో ఫస్ట్ పూజ చేసేసుకుని దీపారాధన చేసి చక్కగా పూజ చేసేసుకుని పక్కన మనం వేరే మందిరం పెట్టుకుని తర్వాత పాలవెల్లి కట్టి దాని కింద మనం మట్టి వినాయకుడిని పెట్టి పూజ చేసుకుంటాం. అదేవిధంగా ఈరోజు చేసుకోవడం జరిగిందండి. నిత్య పూజ చేసుకునే మందిరంలో మొట్టమొదట పూజ చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత అవసర నైవేద్యంగా అరటిపండు లేకపోతే బెల్లం ముక్క నైవేద్యం పెట్టేసి ఆ తర్వాత ఈ వినాయకుడి పూజ చేసుకోవాలన్నమాట. ఏ పూజకైనా మొట్టమొదట పసుపు గణపతిని పూజించడం అనేది మనకి ఆచారంగా వస్తుంది. అలాగే ఫస్ట్ పసుపు గణపతిని పెట్టి పూజ చేసుకుని ఆ తర్వాత వరసిద్ధి వినాయకుడికి పూజ మొదలు పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగానే చేసుకోవడం జరిగిందండి. కిందటి సంవత్సరం ఈ వినాయక చవితి టైంలోనే అడ్డంకులు వచ్చి మనం స్వామివారి పూజ చేసుకోలేకపోయాము. కానీ ఆ బాధ అంతా సంవత్సరం అంతా ఉంటూనే ఉందండి. అందువల్ల రెట్టింపు ఉత్సాహంగా ఈ సంవత్సరం ఎంతో భక్తి శ్రద్ధలుగా చేసుకోవడం జరిగింది. అందరూ కూడా విఘ్నేశ్వరుడి ఆశీర్వచనములు కరుణాకటాక్షములు పొందాలని కోరుకుంటూ thank you very much for watching my video. మీ అందరికీ నచ్చినట్లయితే please like and subscribe. Thank you. కొన్ని విఘ్నేశ్వరుడి భక్తి గీతాలు అలాగా వినండి. Thank you. ఈ వినాయక చతుర్థికి వినాయక చవితికి అంటే చతుర్థి అన్నా వినాయక చవితి అన్నా ఒకటేనండి. దీనికి పూజా విధానం ఎంత బాగుంటుందో దీనికి ఒక కథ కూడా చాలా బాగుంటుందండి. కథ చెప్పుకోవడం కూడా చాలా ముఖ్యం అన్నమాట. కథ చెప్పుకుని అక్షంతలు వేసుకోవడంతో ఈ వినాయక చవితి వ్రతం పూర్తవుతుందన్నమాట. సో చివరిలో ఆ కథ కూడా చెప్పడం జరిగిందండి. అది ఎంతో ఇంట్రెస్టింగ్గా చాలా బాగుంటుంది. అది వినండి అందరూ. Okay, thank you.
గణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి. వసిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం మనసా స్మరామి. మహాదేవసుతం మహాదేవసుతం గురుగుహనుతం మహాదేవసుతం గురుగుహనుతం వారకోటి ప్రకాశం శాంతం మహాదేవసుతం గురుగుహనుతం మారకోటి ప్రకాశం శాంతం మహాకావ్యనాటకాదిప్రియం మహాకావ్యనాటకాదిప్రియం మూషికవాహనమోదకప్రియం మహాకావ్యనాటకాదిప్రియం మూషికవాహనమోదకప్రియం మహాగణపతిం మనసా స్మరామి. వసిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం. ఆ.
శ్రీ మహాగణపతి సిద్ధి గణపతి భావింతును నిన్నే బహురూప గణపతి. గణనలేని మహిమలు గల గణపతి గణతింతును ప్రణతింతును గణపతి.
పూజయామి. శిల్పచక్రాయ నమః. మధ్యలో పూజయామి. భాలచంద్రాయ నమః. లలాటే పూజయామి. సర్వేశ్వరాయ నమః. శిరః పూజయామి.
గణనలేని మహిమలు గల గణపతి గణతింతును ప్రణతింతును గణపతి.
అనంతరం విఘ్నరాజాయ నమః. సర్వాంగ నీరాజనం పూజయామి.
వక్రతుండ గణపతి బాల గణపతి చింతామణి గణపతి క్షిప్ర గణపతి హరిద్రా గణపతి అర్క గణపతి వల్లభా గణపతి సాక్షి గణపతి శ్రీ మహాగణపతి సిద్ధి గణపతి భావింతును నిన్నే బహురూప ప్రణతింతును ప్రణతింతును గణపతి.
ముఖాన్ని పూజయామి. సర్వాంగ నీరాజనం పూజయామి. ఏకవింశతి దళ పూజ తీసుకోండి.
రత్నగర్భ గణపతి నృత్య గణపతి పంచవదన గణపతి భక్త గణపతి ఉద్దండ గణపతి యోగ గణపతి ఉచ్ఛిష్ట గణపతి ఊర్ధ్వ గణపతి శ్రీ మహాగణపతి సిద్ధి గణపతి భావింతును నిన్నే బహురూప గణపతి గణనలేని మహిమలు గల గణపతి గణుతింతును ప్రణతింతును గణపతి హేరంబ గణపతి డుండి గణపతి సంకటహర గణపతి శక్తి గణపతి రుణమోచన గణపతి వీర గణపతి విఘ్నరాజ గణపతి విజయ గణపతి శ్రీ మహాగణపతి సిద్ధి గణపతి భావింతును నిన్నే బహురూప గణపతి గణనలేని మహిమలు గల గణపతి గణతింతును ప్రణతింతును గణపతి సిద్ధి బుద్ధి గణపతి ఆది గణపతి స్వస్తిక గణపతి ప్రణవ గణపతి ఫాలచంద్ర గణపతి మంత్ర గణపతి సింహాసన గణపతి తంత్ర గణపతి శ్రీ మహాగణపతి సిద్ధి గణపతి భావింతును నిన్నే బహురూప గణపతి గణనలేని మహిమలు గల గణపతి గణతింతును ప్రణతింతును గణపతి
నమః పూజయామి. ఓం గజ గజాగ్రజాయ నమః అపామార్గపత్రం పూజయామి. ఓం గజముఖాయ నమః దశమూలం పూజయామి. ఓం ఏకదంతాయ నమః త్రికూటం పూజయామి.
లంబోదర గణపతి లక్ష్మీ గణపతి వినాయక గణపతి వికట గణపతి ధూమ్రవర్ణ గణపతి కపిల గణపతి శ్రీ విద్యా గణపతి సుముఖ గణపతి శ్రీ మహాగణపతి సిద్ధి గణపతి భావింతును నిన్నే బహురూప గణపతి గణనలేని మహిమలు గల గణపతి గణతింతును ప్రణతింతును గణపతి శ్రీ మహాగణపతి సిద్ధి గణపతి భావింతును నిన్నే బహురూప గణపతి గణనలేని మహిమలు గల గణపతి గణతింతను ప్రణతింతను గణపతి.
ఓం వజ్రదంతాయ నమః శుక్లకాంతకం పూజయామి. ఓం వటంగనే నమః.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంత ఉపాస్మహే ఏకదంత ఉపాస్మహే. వాతాపి గణపతిం భజే హం వాతాపి గణపతిం భజే హం వాతాపి గణపతిం భజే. పారనాశ పారప్రదం శ్రీ పారనాశ పారప్రదం శ్రీ పారనాశ పారప్రదం శ్రీ వాతాపి గణపతిం భజే. మోదానికం సేవిత జగన మోదమాతిక ప్రపంచదన ఇతరాగినం విశ్వయోగినం విశ్వకరణం విఘ్నవాసనం వాతాపి గణపతిం భజే. పురా కుంభ సంభవ మునివర ప్రపూజితం త్రిభువన మధ్యగతం మురారి ప్రముఖాద్యుపాసితం మాలాధారా క్షేత్రస్థితం పరాధి చత్వారి వారాత్మకం ప్రణవ స్వరూప వక్రతుండ నిరంతర నిఖిల చంద్రకంఠ నిజ వామకర విద్యుదేక్షువింబ కరాంబుజపాశవేత్రకారం కలుష విదూరం భూతాకారం హరవిందం హంసాధరం భూషితహేరంబ వాతాపి గణపతిం భజే. పారనాశవాదప్రదం శ్రీ వాతాపి గణపతిం భజే.
పులుసు, తర్వాత అటుకులు స్వీటు, ఉండ్రాళ్ళు, పులిహోర, బెల్లం ముక్క, కొబ్బరికాయ, కొబ్బరి నీళ్ళు, పెసరపప్పు, మంచినీళ్ళు నివేదన సమర్పయామి. ఓం ప్రాణాయ స్వహ, ఓం అపానాయ స్వహ, ఓం ఉదానాయ స్వహ, ఓం వ్యానాయ స్వహ, ఓం సమానాయ స్వహ. మధ్య మధ్య పాద్యం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ఆచమనీయం సమర్పయామి, తర్వాత సమర్పయామి. నమస్కరోమి.
మంగళమని మంగళమనరే మంగళమని పాడరే మన గణనాథునకు. జయ మంగళమని పాడరే మన గణనాథునకు. ముత్యాల హారతులు ముదితలెవ్వరే మూషిక వాహనునికి ముచ్చటతోను. ముత్యాల హారతులు ముదితలివ్వరే మూషిక వాహనునికి ముచ్చటతోను. మంగళమని మంగళమని మంగళమనరే మంగళమని పాడరే మన గణనాథునకు. కరివదనా సదనునికి కాంతి మంగళం, గిరిసుత ప్రియతనయునికి దివ్య మంగళం. కరివదనా సదనునికి కాంతి మంగళం, గిరిసు.
పూర్వం నైమిశారణ్యంలో సకల పురాణ ఇతిహాస వ్రతకథ పూజా విధానాలు తెలిసిన సూతుడు అను మహాముని తన శిష్యులతోనూ పరివార నివాసిత మునులతోనూ కూడి ఉన్న సమయంలో జ్ఞాతులచే సమస్త రాజ్యమును సంపదలను కోల్పోయి వనవాసం చేయుచున్న ధర్మరాజాది సోదరులు పంచపాండవులు సూత మహామునిని దర్శించి, మహాత్మా, మాకు ఏర్పడి ఉన్న సకల కష్ట నష్ట దౌర్భాగ్య దీన పరిస్థితుల నుండి మమ్ములను త్వరగా రక్షించి మాకు పూర్వ వైభవమును ప్రాప్తించే విధంగా ఏదైనా ఒక ఉపాయం చెప్పమని ప్రార్థించగా, వారి ప్రార్థనకు సూత మహాముని, ధర్మరాజా, ఒకానొక సందర్భంలో కైలాసంలో ఉన్న కుమారస్వామికి వచ్చిన సందేహాన్ని ఈశ్వరుడు, కుమారా, నీవు కోరిన విధంగా సకల కోరికలు తీర్చేటటువంటి శ్రీ వినాయక వ్రతం అనే ఒక వ్రతం ఉన్నది. దానిని భాద్రపద శుద్ధ చవితి నాడు ఆచరించాలి. ఆ రోజు ఉదయమే నిద్రలేచి శుచి శుభ్రముగా వినాయకుని ప్రతిమను సమకూర్చుకుని తూర్పు లేదా ఉత్తర దిశలో ఉత్తర దిశలో మండపము వేసి అష్టదళ పద్మమును ఏర్పరిచి గణపతి ప్రతిమను ప్రతిష్ఠించి పుష్పములు, పత్రులు, గంధ అక్షతలతో పూజించి బంధువులతో కలిసి భోజనాదులు ఆచరించి బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాదులు ఇచ్చి గౌరవించాలి.
ఎవరైతే ఈ వరసిద్ధి వినాయకుని వ్రతం ఆచరించి పూజ చేస్తారో వారికి శ్రీ వరసిద్ధి గణపతి అనుగ్రహం వలన సకల కార్యాలు కోరికలు నెరవేరుతాయి అని శ్రీ పరమేశ్వరుడు శ్రీ కుమారస్వామికి చెప్పడం జరిగింది అని సూతుల వారు అన్నారు. శ్రీ గణపతి జనన వృత్తాంతము. ధర్మరాజా, గణపతి జననము, గణనాయకత్వము ఏ విధముగా సంభవించాయో చెబుతాను, శ్రద్ధగా వినండి. పూర్వం గజాసురుడు అనే రాక్షసుడు శివుని గురించి ఘోర తపస్సు చేసి పరమేశ్వరుని ప్రసన్నం చేసుకుని తన ఉదరంలోనే ఉండవలెనని వరము కోరగా వరమిచ్చిన పరమేశ్వరుడు గజాసురుని ఉదరంలో కొలువున్నాడు. కైలాసంలో శివుడు కానరాక ఆయన జాడ తెలియక అల్లకల్లోలంగా మారింది కైలాసం. పార్వతీదేవి శ్రీ మహావిష్ణువును ప్రార్థించగా ఆయన ఆయన మరియు బ్రహ్మాది దేవతలతో కలిసి గంగిరెద్దు మేళం వలె వచ్చి ఆ గజాసురుని మెప్పించగా ఆ గజాసురుడు ఆ మేళాన్ని ఏమి కావాలో కోరుకోమని అడుగగా వాని ఉదరంలో బంధించబడి ఉన్న పరమేశ్వరుడు కావాలని కోరగా సర్వం గ్రహించిన ఆ దానవుడు ఉదరం చీల్చుకొని పరమశివుడు బయటికి రాగా ముల్లోకాలు సంతరి సంతసించినవి. అప్పుడు గజాసురుడు శివునితో, పరమేశ్వర, నీవు ఎల్లప్పుడూ నా చర్మాన్నే ధరించాలి, నా శిరస్సు లోకపూజ్యం కావాలి అని వరముని అడుగగా ఆ పరమేశ్వరుడు అటులనే అని వరమిచ్చి కైలాసానికి బయలుదేరాడు. కైలాసంలో ఉన్న పార్వతీదేవి తన భర్త వస్తున్న వార్త విని మిక్కిలి ఆనందముతో అభ్యంగన స్నానం ఆచరించడానికి వెళుతూ నలుగు పిండితో ఒక బాలుని బొమ్మను చేసి ప్రాణం పోసింది. వీధి గుమ్మం వద్ద కావలి ఉంచింది. ఎవరినీ తన అనుమతి లేకుండా లోపలికి రానివద్దని స్నానమునకై లోపలికి వెళ్ళింది. కైలాసానికి చేరిన శివుడు లోపలికి రాకుండా అడ్డగించిన బాలునిపై కోపగించి శిరస్సును ఖండించగా ఆ శిరస్సు ఎక్కడో పడింది. స్నానానంతరం వచ్చిన పార్వతీదేవి విగతజీవుడైన శిరస్సు లేకుండా పడి ఉన్న బాలుని చూచి విచారిస్తూ శివునకు ఆ బాలుని జననము వివరించి తన కుమారుని బతికించమని వేడుకొనగా అంత పరమేశ్వరుడు తన ప్రమథగణములలో ఉత్తర దిక్కున తల ఉంచి ఎవరు నిద్రిస్తున్నారో వారి శిరస్సును ఖండించి వేగముగా తెమ్మనగా వారు వాయువేగాన వెళ్ళి ఉత్తర దిశగా తలను ఉంచి శివనామస్మరణ చేయుచున్న గజాసురుని గజముఖం గజముఖ శిరస్సును ఖండించి తీసుకుని వెళ్ళగా శివుడు ఆ బాలకునికి గజముఖ శిరస్సుతో ప్రాణప్రతిష్ఠ చేసి బ్రతికించగా పార్వతీదేవి ఆనందంతో సంతోషించింది. అప్పటి నుండి బాలునకు గజాననుడు అను పేరుతో ఆ తల్లిదండ్రులపై అత్యంత భక్తి వినయ విధేయతలతో చాలా బుద్ధిమంతుడుగా ఎదుగుతున్నాడు. అప్పటి నుంచి బాలునకు గజాననుడు అనే పేరుతో ఆయన తిరుగుతున్నాడు అన్నమాట.
చాలా బుద్ధిమంతుడుగా ఎదుగుతున్నాడు. అనింద్యుడు అనే ఎలుకరాజు గజాననుకు వాహనమైనాడు. వినాయకుని వాహనం పేరు అనింద్యుడు. కొంతకాలానికి పార్వతీదేవి పరమేశ్వరులకు కుమారస్వామి జన్మించాడు. కుమారస్వామి మహాబలవంతుడు. ఈతని వాహనం నెమలి. దేవసేనకు నాయకునిగా ప్రఖ్యాతి గావించాడు. ఒకనాడు దేవతలందరూ మునులు పరమేశ్వరుని పూజించి విఘ్నములకు ఒకరిని అధిపతిగా చేయమని కోరారు. అంత శివుడు తన కుమారులను పిలిచి ముల్లోకాలలోని నదులు నదులలో స్నానం చేసి ముందుగా ఎవరు వస్తారో వానిని ఆ పదవికి నియమిస్తామని చెప్పారు. తన నెమలి వాహనంపై కుమారస్వామి రివ్వున బయలుదేరుగా ఖిన్నుడైన గజాననుడు గజాననుడు గజానుని కాంచిన పరమేశ్వరుడు నారాయణ మంత్రం పఠించమని సూచించగా గజాననుడు అలాగే చేశాడు. నారాయణ మంత్రం ప్రభావం వలన కుమారస్వామి ఒక నదికి వెళ్ళుసరికి గజాననుడు స్నానం పూర్తి చేసి ఆ నది నుంచి వస్తూ కనిపించే కనిపించేవాడు. ముల్లోకాలలోని సకల తీర్థములలోనూ కుమారస్వామికి ఇదే అనుభవంలోకి వచ్చింది. ముల్లోకాలు తిరిగి వచ్చిన కుమారస్వామి, తండ్రి, నాకంటే అన్నగారే శక్తిమంతులు, కావున గణాధిపత్యం పొందుటకు వారే అర్హులు అని చెప్పగా విఘ్నాధిపత్యాన్ని గజాననుకు ఇవ్వగా అప్పటి నుంచి గజాననుడు విఘ్నేశ్వరుడుగా ప్రసిద్ధి చెందాడు అని సూతుడు చెప్పాడు. గణేశ్వరునకు విఘ్నాధిపత్యం కలిగి కలిగినందుకు సర్వలోకాల వారు పూజించి అనేక రకముల ఆహార పదార్థాలను ఆయనకు ఆయనకు మూషికమునకు నివేదించగా స్వీకరించిన విఘ్నేశ్వరుడు ఆయాసంతో సాయంత్రం సమయానికి కైలాసం చేరుకుని ఆసీనులై ఉన్న తల్లిదండ్రులకు పాదాభివందనం చేయుటకు వీలు కుదరక ఇబ్బందులు పడటం చూసి శివుని తలపై ఉన్న చంద్రుడు పక్కున నవ్వగా విఘ్నేశ్వరుని ఉదరం పగిలి విగత జీవుడైనాడు. అది గమనించిన పార్వతీదేవి కోపోద్రిక్త అయి చంద్రునితో, ఒరే పాపాత్ముడా, నీ దృష్టి తగిలి నా కుమారుడు మరణించాడు కనుక ఈ రోజున నిన్ను చూసిన వారు పాపాత్ములై నీలాపనిందలు పొందుదురుగాక అని శపించింది. ఆ సమయంలో సప్త ఋషులు యజ్ఞం చేయుచు తమ భార్యలతో అగ్ని ప్రదక్షిణం చేయుచుండగా వారి భార్యలు చంద్రుని చూచిరి. అగ్నిదేవుడు అంతలోనే ఋషిపత్నులను చూచి మోహించి క్షీణించిపోసాగాడు. అది గమనించిన అగ్నిదేవుని భార్య అయిన స్వాహాదేవి ఋషిపత్నులతో, అరుంధతి రూపం తప్ప మిగిలిన వారి రూపాలను ధరించి భర్తకు ప్రియమే ప్రియము చేకూర్చగా ఋషులు అగ్నిదేవితో అగ్నిదేవునితో ఉన్నది తన భార్యలే అని శంకించి వారిని విడువగా పార్వతీదేవి శాపా శాపానంతరం ఋషిపత్నులు చవితి చంద్రుని చూచినందువలన నీలాపనిందలు కలిగినవని గ్రహించిన పరమేశ్వరుడు, ఓ పార్వతీదేవి, చంద్రునకు నీ ఒసగిన శాపంతో లోకాలు కలవరపడుతున్నాయి, కావున దానిని ఉపసంహరించుము అని కోరుతూ గజాననుని పునర్జీవితుని గావింపగా సంతసించిన పార్వతీదేవి ఏ రోజున చంద్రుడు విఘ్నేశ్వరుని చూచి పకపక నవ్వాడో ఆ రోజున మాత్రమే చంద్రుని చూడరాదు అని శాపమును తగ్గించగా అందులకు అందరూ సంతోషించారు అని సూతుడు చంద్రశాప వృత్తాంతమును తెలియజేశాడు. శమంతకో శమంతకమణి శమంతకోపాఖ్యానం. మరలా సూతుడు, ధర్మరాజా, నారదుడు చవితినాటి చంద్రుని శాపం గురించి శ్రీకృష్ణుడు శ్రీకృష్ణునకు వివరించిన వివరించి సాయంత్రం చీకటి పడకుండానే ఇంటికి చేరుకున్నాడు. అదే రోజు ఆవు పాలు పిండుతున్న శ్రీకృష్ణునకు క్షీరపాత్రమున యందు చంద్రుడు కనిపించగా ఏమి నీలాపనిందలు కలుగుతాయో అని శ్రీకృష్ణుడు సంశయించాడు. సత్రాజిత్తు అనే రాజుకు సూర్యప్రభావం వలన శమంతకమణి అనే ఒక మణి పొందాడు. ఈ శమంతకమణి ప్రతిరోజు ఎనిమిది వారముల బంగారాన్ని ఇస్తుంది. సత్రాజిత్తు శమంతకమణిని ధరించి ఒకనాడు శ్రీకృష్ణ దర్శనానికి రాగా శమంతకమణిని చూచిన శ్రీకృష్ణుడు ఆ హారాన్ని తనకిమ్మని కోరగా సత్రాజిత్తు తిరస్కరించాడు. కొద్ది రోజుల తర్వాత సత్రాజిత్తు తమ్ముడైన ప్రసేనజిత్తు ఆ హారాన్ని ధరించి అడవికి వేటకి వెళ్ళగా అతని మెడలోని హారాన్ని మాంసపు ముద్దగా భ్రమించిన ఒక సింహం అతనిని వధించి హారంతో అడవిలోకి పోతుండగా గమనించిన జాంబవంతుడు ఆ సింహాన్ని వధించి ఆ హారాన్ని తన కుమార్తె అయిన జాంబవతికి ఇచ్చాడు. ప్రసన్నజితుడు మరణించిన మరియు హారం పొందిన వార్త ప్రసన్నజితుడు మరణించిన మరియు హారం పోయిన వార్త తెలిసిన సత్రాజిత్తు తన తమ్ముని శ్రీకృష్ణుడే చంపి శమంతకమణి హారాన్ని దొంగిలించి ఉంటాడని ఒక వదంతిని లేపాడు, లేవదీశాడు. ప్రజలంతా అది నిజమని నమ్మసాగారు. ఇది తెలిసిన బలరాముడు శ్రీకృష్ణుని విచారించగా, అన్నయ్య, ఇది వినాయక చవితి నాడు క్షీరపాత్ర యందు చంద్రదర్శనం అయినందున అయినందున వచ్చిన నీలాపనిందలివి అని పార్వతీదేవి చంద్రుని శపించిన విషయం బలరామునితో చెప్పగా అంత బలరాముడు శ్రీకృష్ణునిచే వరసిద్ధి వినాయక స్వామి వ్రతం చేయించి ఆ కథాక్షతలు ప్రసాదం తినిపించి ఆ నీలాపనిందలు మాపుకొనుటకు బయలుదేరదీశాడు.
ఇలా బయలుదేరిన శ్రీకృష్ణుడు సరాసరి ప్రసేనజితుడు మరణించిన అరణ్యానికి వెళ్ళి అతని మృత కళేబరాన్ని, దాని చెంతనే ఉన్న సింహపు అడుగుజాడలను గమనించాడు. వాటిని అనుసరించి వెళ్ళిన వాటిని అనుసరించి వెళ్ళి భల్లూక అడుగుజాడలను కూడా గమనించి జాంబవంతుని జాడ తెలుసుకుని అతని గృహములో ప్రవేశించి అతనితో యుద్ధానికి తలపడి పద్దెనిమిది రోజులు యుద్ధానంతరం జాంబవంతునిపై విజయం సాధించాడు. పద్దెనిమిది రోజులు యుద్ధం తర్వాత యుద్ధానంతరం నీరసించిపోయిన జాంబవంతునకు పూర్వజన్మ జ్ఞానం కలిగి శ్రీకృష్ణునికి నమస్కరిస్తూ, ఆహా రామచంద్ర ప్రభు అని శ్రీకృష్ణ, మీరు త్రేతాయుగంలో శ్రీరామ అవతారంలో ఉన్న ఉన్న నేను రావణ సంహారానంతరం మీతో ద్వంద్వ యుద్ధం కోరుకున్నా, నాతో రాబోయే కాలంలో జరగగలదు అని చెప్పిన మీ మాటల వలన ఈ యుద్ధాన్ని కల్పించి నా కోరిక తీర్చారు. స్వామి, నాకు జ్ఞానోదయమైంది, నన్ను మన్నించండి ప్రభు అని పరిపరి విధాల ప్రార్థించి శ్రీకృష్ణుని ఆజ్ఞానుసారం శమంతకమణి హారంతో పాటు తన కుమార్తె జాంబవతిని కూడా కానుకగా ఇచ్చాడు. తన రాజ్యం చేరుకున్న నన్ను మన్నించండి ప్రభు అని పరిపరి విధాలు ప్రార్థించి శ్రీకృష్ణుని ఆజ్ఞానుసారం శమంతకమణి హారంతో పాటు తన కుమార్తెను జాంబవతిని కూడా కానుకగా ఇచ్చాడు. తన రాజ్యం చేరుకున్న శ్రీకృష్ణుడు సత్రాజిత్తును మరియు తన రాజ్య ప్రజలందరినీ రప్పించి అందరి సమక్షంలో శమంతకమణి హారాన్ని సత్రాజిత్తుకు ఇస్తూ జరిగిన సమస్త విషయాలను వివరించి తనపై పడిన నీలాపనిందలను రూపుమాపుకున్నాడు. ఈ కార్యక్రమమునకు విచ్చేసిన మునులు, దేవతలు శ్రీకృష్ణునితో, మీరు సమర్థులు కావున నీలాపనిందలు తొలగించుకున్నారు స్వామి, మరి సామాన్యుల పరిస్థితి ఏమిటి అని ప్రశ్నించగా శ్రీకృష్ణుడు భాద్రపద శుద్ధ చవితి నాడు శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి వ్రతం చేసుకుని ఈ శమంతకమణి పాఖ్యానం విని అక్షతలు వేసుకున్న వారు పొరపాటున చంద్రుడిని చూసినను ఏ విధమైన నీలాప నిందలు కలుగుకుండుగాక అని చెప్పగా, ఆ రోజు నుంచి ఈ పై విధంగా పూజించిన వారికి చంద్రశాపం తగలకుండా ఉంటుంది. అందువలన జనులు అందరూ సంతోషించారు. కనుక ధర్మరాజా, నీవు కూడా ఈ వరసిద్ధి వినాయకుని వ్రతం ఆచరించి ఆయన అనుగ్రహంతో నీ రాజ్యాన్ని సంపాదించుకో. పూర్వం నలమహారాజు కూడా ఈ వ్రతాన్ని ఆచరించి కోల్పోయిన రాజ్యాన్ని, భార్యాపుత్రులను సంపాదించుకుని సకల సౌఖ్యాలతో వెలిగాడు అని సూతమహాముని చెప్పగా, కలియుగంలో ఈ కలియుగంలో కూడా ప్రతి సంవత్సరం శ్రీ వరసిద్ధి వినాయకుని వ్రతం జరుపుకుంటూ ప్రజలు సర్వసౌఖ్యాలు అనుభవిస్తూ ఉన్నారు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. Thank you very much for watching my video. మీ అందరికీ నచ్చినట్లయితే please like and subscribe. Thank you once again. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.